నమామి భారత మాతరం. హిందువులకి ప్రజాస్వామ్యం, న్యాయ వ్యవస్థ తురీయమైనటువంటి గౌరవప్రదమైన అంశాలు. ఏ అంశమైనా ప్రజాస్వామ్యబద్ధంగా, శాంతియుతంగా, న్యాయ పరిధిలోనే తమ పోరాటాలని సాగిస్తూ ఉన్నటువంటి చరిత్ర కలిగినటువంటి ఆనువంశికత ఈ హిందుత్వానికి. ఇలాంటి హిందూ దేశంలో Chief Justice of India case విషయంలో వెళ్ళి విష్ణువుకి చెప్పుకో అని అనచ్చ? జస్టిస్ గోవై లాంటి ఉన్నత స్థితిలో ఉన్న, అధికారంతో ఉన్న, హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు ఎంతో మర్యాదగా అన్ని మతాలని, అన్ని దేవీ దేవతల్ని కించపరచకుండా మర్యాదపూర్వకంగా ఉండవలసిన స్థితి కదా. వేష్టి వ్యాప్నోతీతి విష్ణు అని తురీయంగా అర్థాన్ని ప్రతిపాదన చేసి ప్రపంచానికి ప్రకాశింపచేసింది అర్థాన్ని హిందుత్వం. శంకర పీఠాలు స్థాపించిన ఆదిశంకరాచార్య పరంపరలో అస్మద్ స్వామి హిందుత్వానికి నిరంతరం నారాయణ స్మృతితో ఆశీస్సులు అందిస్తున్నటువంటి దేశం, నిరంతరం దేవీ దేవతల నామ రూప గుణ వైభవ తత్వాలలోని వైభవాలని, ఆ స్పర్శని యావత్ విశ్వానికి అందిస్తున్నటువంటి దేశంలో జస్టిస్ హోదాలో గౌరవప్రదంగా ఉన్నవారు ఇంతమంది హిందువులని బాధ పెట్టేటటువంటి మాటలు మాట్లాడవచ్చా? జ్ఞానానికి పరాకాష్ట విష్ణుధ్వని. ఈ దేశం అద్వైత భూమి. ఈ దేశం విష్ణునామ, రామనామ, కృష్ణనామ స్మరణతో పునీతమవుతున్నటువంటి దేశం. అలాంటి హిందుత్వంలో ఉన్నటువంటి పరమ వైభవ స్థితి కలిగినటువంటి శ్రీ మహావిష్ణువు అంత చులకన భావంతో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా హోదాలో మీరు మాట్లాడవచ్చా? మీరే ఇలా ప్రవర్తిస్తే ఓ layman, common man, how he behaves? ఒక హోదాలో ఉన్న వారి యొక్క ప్రవర్తన, మర్యాద సమాజాన్ని ఎంతగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో తెలియని వ్యక్తులు కాదు. ఈ దేశ హిందువులుగా మా అందరి ఆత్మనివేదన, మా ఆత్మ గౌరవాలకి ఎప్పుడు భగ్నం కలిగిన, మా దేవీ దేవతలకి ఎప్పుడు అవమానం జరిగినా మేము చాలా ధార్మికమైన మర్యాదతో తెలియచేస్తుంటాం. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి మాటలని ఉపసంహరణ చేసుకొని నిర్ద్వంద్వంగా హిందువులకి మీ సదభిప్రాయాన్ని ప్రకటిస్తేనే ఈ దేశంలో మీ ఎడల మళ్ళీ గౌరవం ఉంటుంది. న్యాయ వ్యవస్థ మీద మాకున్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని, గౌరవాన్ని నిలబెట్టిన వారవుతారు. ప్రతి నామము ఈ దేశంలో జ్ఞానానికి సంబంధించినది. ఇది గ్రహించగలిగితే, సంకుచితం లేనటువంటి భావాన్ని స్వీకరించగలిగితే, బహూనాం జన్మ నామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ. ఇంత ఎక్స్ట్రీమ్ స్టేట్మెంట్స్ భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీత ద్వారా మనకు అందించినటువంటి ఫిలాసఫీ, స్పిరిచువాలిటీ అన్నీ కలిగినటువంటి దేశం నామం. ఈ మర్యాద మీరు గ్రహించి హిందువుల ఎడల మీ మర్యాదను తెలియచేస్తే మేము సంతోషిస్తాం, లేదా మేము మళ్ళీ విష్ణుర్ విష్ణుర్ విష్ణు అనుకోవాలి.